జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగం 4వ అనువాదము. భగవానుడు అంటున్నాడు, కర్మలు మానడం వలన పురుషుడు నిష్కయమగు ఆత్మరూప స్థితిని పొందడు. కర్మ సన్యాస మాత్రం చేత సిద్ధి పొందడు. ఈ జన్మలో కానీ మరు జన్మలో కానీ చేసిన యజ్ఞాది కర్మలు చేసిన పాపాలను క్షయం చేసి సత్వశుద్ధిని కలిగించి తద్వారా జ్ఞానం కలగడానికి కారణమవుతాయి. పురుషులకు పాపకర్మలు క్షయం కావడంతో జ్ఞానం కలుగుతుంది. అద్దంపై చేరిన మలినం తుడిచివెయ్యగానే అందులో తనను తాను చూడగలిగినట్లు ఆత్మదర్శనం అవుతుంది. అటువంటి కర్మలు మానినంత మాత్రాన నిష్కయమగు ఆత్మరూప స్థితి అంటే నిష్కారంభ భావం, కర్మశూన్యత సిద్ధించదు. నిష్కయమైన ఆత్మస్వరూపంలో నిలిచి ఉండే స్థితి జ్ఞాననిష్ట కలుగదు. జై శ్రీరామ్.